జై శ్రీరామ్. హిందువులు మరియు హిందూమతం అర్థాలను తారుమారు చేయడం. గత కొన్ని సంవత్సరాలుగా Hindu మరియు Hinduism అనే పదాలు మునుపెన్నడూ లేని విధంగా వార్తల్లో నిలిచాయి. ఈ దేశంలో లౌకికవాదాన్ని అనుసరించే అన్ని రకాల మేధావులు, రచయితలు మరియు రాజకీయ నాయకులు ఈ రెండు పదాల వెంబడబడి అన్ని రకాలుగా దాడులు చేస్తూ ఈ పదాలు లౌకికవాదుల చెవులకు నీచమైనవిగా, తుచ్చమైనవిగా అనిపించే విధంగా ఈరోజు రూపొందించబడ్డాయి. అత్యుత్సాహంతో Hindu ఫండమెంటలిజం అనే కొత్త పదబంధాన్ని రూపొందించి ఆవిష్కరించిన దాని వ్యాపారులు ఎవ్వరూ కూడా ఆంగ్ల భాషలోని అత్యంత సాధారణ నిఘంటువును పరిశీలించి ఫండమెంటలిజం అనే పదాన్ని Hindu అనే పదానికి అనుగుణంగా మార్చవచ్చా అని తెలుసుకోలేదు. Hindu ఫండమెంటలిజం అని నినాదాలు చేస్తూ, ప్రచారం చేస్తూ దానిని నాజీయిజం, ఫాసిజంతో పోలుస్తూ ముందుకు సాగారు. ఆ విధంగా ఎవరైనా సరే స్వేచ్ఛగా ఏ పదాన్నైనా పదబంధాన్నైనా ఏదైనా అర్థంలో వాడేసుకోవచ్చు. చిత్తశుద్ధి కన్నా వాగ్దానాలు, తర్కం కన్నా వాగ్దాటి ఎక్కువ బలాన్ని పొందాయి ఈరోజు. ఈ దేశంలో లౌకికవాద దిగ్గజాలు హిందువులను, Hindu మతాన్ని ఎందుకు ఇంత బుద్ధి లేని వికృతమైన పద్ధతిలో చిత్రీకరిస్తున్నాయని ఎవరైనా ఆశ్చర్యపోవచ్చు. భారతదేశంలో ఉన్న ఈ లౌకికవాదం యొక్క స్వభావాన్ని ఆలోచించి ఇది భారతదేశ జాతీయ సమాజాన్ని, సంస్కృతిని దూరం చేసి రూపుమాపడానికి ముస్లిం, క్రిస్టియన్, కమ్యూనిస్టుల యొక్క కలయిక ఉపయోగించే మసిపూసిన అద్దం తప్ప మరొకటి కాదని కనుగొన్నప్పుడు ఈ క్లిష్టమైన సమస్య పరిష్కరించబడుతుంది. ఈ సిద్ధాంతాల అనుచరులు హిందువులను, Hindu మతాన్ని వారికి ఇష్టమొచ్చిన విధంగా ఎందుకు ప్రదర్శిస్తున్నారో అర్థం చేసుకోవాలంటే ఇస్లాం, క్రైస్తవ మతం, కమ్యూనిజం సిద్ధాంతాలను మొదటగా అధ్యయనం చేయాలి. వారు కేవలం తమ శత్రువులుగా భావించే వారిపై తమ స్వీయ ప్రతిరూపాన్ని ఆపాదిస్తున్నారు. ముస్లింలు, క్రైస్తవులు, కమ్యూనిస్టులు హిందువులకు, Hindu మతానికి ఏం చేశారో లేదా చేయాలనుకుంటున్నారో దానిని హిందువులు, Hindu మతం తమకు చేయవని వారు నమ్మడం కష్టం. నాగరిక ప్రజలకు నేరస్తులు, తెలివిగల వారికి వెర్రివాళ్ళు భయపడటం తరచుగా జరుగుతుంది. అదే లౌకికవాద వర్గాలలో కొంతకాలంగా మరింత ప్రమాదకరమైన కసరత్తు జరుగుతుంది. వారు బౌద్ధులను మరియు జైనులను హిందువుల నుండి వేరు చేయడమే కాకుండా హిందూ మతం ఎల్లప్పుడూ బౌద్ధ మతం మరియు జైన మతంతో యుద్ధంలో ఉండేవని నొక్కి చెప్తున్నారు. హిందూ మతాన్ని ఎక్కువగా కుల వివక్ష, సామాజిక అణిచివేత మరియు బ్రాహ్మణ పౌరోహిత్యంగా గుర్తిస్తూ దీనికి వ్యతిరేకంగా బౌద్ధ మతం మరియు జైన మతాలను సమానత్వం మరియు సామాజిక న్యాయం కోసం హిందూ మతంపై మానవతావాద మరియు హేతుబద్ధమైన తిరుగుబాట్లుగా చూపించారు. అందువల్ల హిందూ మరియు హిందూ మతం అనే పదాల చరిత్రను సమీక్షించి ఏ ఏ సమయంలో ఎవరెవరికి ఈ పదాల అర్థం ఏ విధంగా ఉందో అని తెలుసుకోవడం చాలా విలువైన విషయమని మేము భావిస్తున్నాం. ఈ దేశ ప్రజల పట్ల, సంస్కృతి పట్ల ఘోరమైన తిరస్కారాన్ని ప్రదర్శించే ముస్లిం ముజాహిదులు, క్రిస్టియన్ క్రుసేడర్లు, కమ్యూనిస్ట్ విప్లవకారులు వంటి వారి ప్రక్కన మన హిందువులు కలిసి జీవిస్తున్నారు. అందుకు కారణం ప్రమాదవశాత్తు వీళ్లతో పాటు జన్మించడం లేదా వారి నేర స్వభావాన్ని కప్పిపుచ్చే మానసిక ప్రక్రియ రుద్దబడడం. వీటిని కూడా ఈ విచారణ బహిర్గతం చేస్తుంది. హిందూ అనే పదం మన నమోదు చేయబడిన చరిత్ర యొక్క సుదీర్ఘ కాలాన్ని దృష్టిలో ఉంచుకుని తూలనాత్మకంగా ఇటీవల కాలంలో మన దేశీయ భాషలలో లేదా ప్రజాదరణ పొందిన పరిభాషలో ఉద్భవించిందని సాహిత్య శిలాశాసన మూలాల అధ్యయనం చూపిస్తుంది. ఏడవ శతాబ్దం నుండి ఇస్లామిక్ ఆక్రమణదారులు రాకముందు ఏ దేశీయ భాషలోనూ ఈ పదం మనకు దొరకదు. ఆక్రమణదారులు దేశంలోని అనేక ప్రాంతాల్లో తమ పాలన స్థాపించిన తరువాత కూడా ఈ పదాన్ని స్థానిక సాహిత్యంలో చాలా తక్కువగా ఉపయోగించారు. అగ్రశ్రేణి సంస్కృత సాహిత్యం నుండి మన ప్రసిద్ధ నిఘంటువును సంకలనం చేసిన మోనియర్ విలియమ్స్ కూడా ఈ పదానికి స్వదేశీ మూలాన్ని కనుగొనలేకపోయాడు. ఈ పదం పర్షియన్ హిందూ నుండి ఉద్భవించిందని ఆయన స్పష్టంగా చెప్పారు. అన్ని దేశీయ భాషల నిఘంటువులు కూడా ఇదే చెబుతున్నాయి. అలాగే యూరోపియన్ భాషల నిఘంటువులు కూడా ఇదే స్పష్టం చేస్తున్నాయి. హిందూ మతం అనే పదం ఇటీవల దశలో మన పదజాలానికి జోడింపబడింది. ఇది మొదటిగా ఇండాలజీ అనే ఆధునిక విద్యా విభాగం ద్వారా అందించబడింది. పంతొమ్మిదవ శతాబ్దం రెండవ భాగంలో మన జాతీయ పునర్జీవనం యొక్క నాయకులు మన జాతీయ గుర్తింపును అలాగే మన ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక గొప్పతనాన్ని వ్యక్తపరిచే విధంగా ఈ పదాన్ని సమర్థించినందున ఈ దేశంలో విస్తృత ఆమోదం పొందింది. మహాత్మా గాంధీ వరకు ఈ నాయకులు Hindu మతంలో బౌద్ధ మతం లేదా జైన మతం లేదా Sikh మతం లేదా భారతదేశంలో మూలాలను కలిగి ఉన్న ఇతర ఆరాధనా విధానాలు లేవని ఎప్పుడూ అంగీకరించలేదు. వాస్తవానికి కొంతమంది జాతీయవాదులు ఋగ్వేదంలో అనేక సందర్భాల్లో ప్రస్తావింపబడిన సప్త సింధు నుండి Hindu అనే పదాన్ని కనుగొనడానికి ప్రయత్నించారు. ఈ పదానికి స్వదేశీ మరియు పురాతన సంబంధం ఉండాలని వారు కోరుకుంటారు. ఆ ఉద్దేశం అర్థమవుతుంది. కానీ దానికి సంబంధించిన అభ్యాసం బలవంతమైనదిగా లేదా సుదూరమైనదిగా ఉండిపోయింది. మొదటిది, ఋగ్వేదంలో ఉపయోగించిన వ్యక్తీకరణ సప్త సింధు కాదని సప్త సైంధ్వ అని గమనించలేదు. రెండవది, ఈ వ్యక్తీకరణ ఒక దేశాన్ని సూచిస్తుందా లేదా ఒక ప్రజలను సూచిస్తుందా లేదా కేవలం పంజాబులోని ఏడు నదులను సూచిస్తుందా అనేది స్పష్టంగా తెలియదు. ఈ వ్యక్తీకరణ వేర్వేరు సందర్భాల్లో వేర్వేరు విషయాలను సూచిస్తుంది. మూడవది, సింధు నుండి హిందూగా మారడం అనేది మన దేశీయ భాషలలో ఎందుకు అంత సమయం పట్టిందో వివరించలేదు. చివరగా, ఇంకా ముఖ్యంగా ఇస్లాం పూర్వకాలంలో క్రీస్తు పుట్టుకకు శతాబ్దాల ముందు నుండి కూడా ఆగ్నేయాసియాలో అమోఘమైన ఉనికిని హిందువులు కలిగి ఉన్నప్పటికీ వారు ఎన్నడూ హిందువులుగా పిలువబడలేదు అనే వాస్తవాన్ని పరిగణనలోకి తీసుకోలేదు. మన స్వంత దేశంలో ఇస్లామిక్ పూర్వకాలానికి తిరిగి వెళ్తే మన పూర్వీకులు తమ మాతృభూమికి ఒక పేరును ఉమ్మడిగా పెట్టుకున్నారని మనం కనుగొంటాం. అదే భరతవర్ష. ఆ సమయంలో ఇరాన్ యొక్క ప్రస్తుత సిస్తాన్ ప్రాంతం, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, భారతదేశం, నేపాల్ మరియు బంగ్లాదేశ్లను భరతవర్ష కలిగి ఉంది. అలానే మన పూర్వీకులు అనుసరించే ఆధ్యాత్మిక సాంస్కృతిక సముదాయానికి ఒక పేరును కూడా పంచుకున్నారు. అదే Sanathana Dharma. ఇది వైదిక మతం, బౌద్ధ మతం, జైన మతం మరియు ఈనాడు గిరిజన మతాలు అని పిలువబడే వాటిని కూడా కలిగి ఉంది. కానీ మన పూర్వీకులు ఒక ప్రజలుగా తమకంటూ ఒక పేరును పంచుకున్నారని ఎటువంటి సాహిత్య లేదా శిలాశాసన ఆధారాలు లేవు. కొన్ని పురాణాలు భరతవర్షం భారత సంతతి యొక్క భూమి అని చెబుతున్నాయి. అయితే ఆ కాలం నుండి మనకు వచ్చిన విస్తారమైన సాహిత్యంలో ఈ వ్యక్తీకరణ మరెక్కడా కనిపించదు. ఏదేమైనా ఆ కాలంలో మన పూర్వీకులు తమను తాము సమిష్టిగా వర్ణించుకోవడానికి Hindu అనే పదాన్ని ఉపయోగించలేదని చాలా ఖచ్చితంగా చెప్పవచ్చు. క్రీస్తు శకం ఆరు వందల ముప్పై మరియు ఆరు వందల నలభై ఐదు మధ్య ఈ దేశాన్ని సందర్శించిన హ్యువాన్ త్యాంగ్ షింటు అనే పదాన్ని మన సరిహద్దుల వెలుపల తాను వినగలిగినప్పటికీ ఆ పదం దేశం లోపల తెలియదని చెప్పారు. మన ప్రజలు విదేశాలకు వెళ్ళినప్పుడు తమను తాము ఎలా గుర్తించుకున్నారనే రికార్డులు కూడా మన వద్ద లేవు. వారు చాలా తరచుగాను అన్ని సమయాలలోనూ విదేశాలు ప్రయా ప్రయాణించారనడంలో ఎటువంటి సందేహం లేదు. వారు రహదారి మార్గాలు, సముద్ర మార్గాల ద్వారా అన్ని దిశలలో సుదూర ప్రదేశాలకు తరచుగా సందర్శులుగా వెళ్ళారు. వారు ఒంటరిగా మరియు సమూహాలతో ఆయా దేశాలకు వెళ్ళేవారు. వారు నావికులుగా, వ్యాపారులుగా, యువరాజులుగా, సన్యాసులుగా, పూజారులుగా, పండితులుగా, హస్త కళాకారులుగా మరియు అనేక ఇతర సామర్థ్యాలలో సాహసయాత్రలు చేశారు. వారు తూర్పు వైపు ఆగ్నేయాసియా, పసిఫిక్ దీవులు మరియు తూర్పున మధ్య మరియు దక్షిణ అమెరికా మరియు పశ్చిమం వైపు ఇరాన్, పశ్చిమాసియా మరియు ఉత్తరాఫ్రికా మరియు పశ్చిమాన ఐరోపాలో అనేక అభివృద్ధి చెందుతున్న నివాస వ్యాపార స్థావరాలను స్థాపించారు. మధ్య ఆసియా, చైనా, కొరియా మరియు జపాన్ దేశాలు వారికి వారి స్వంత మాతృభూమి వలె సుపరిచితమైనవి. వారి సముద్రయానాలను వివరించే సాహిత్యం కానీ లేదా విదేశాలలో వారి ఉనికిని నిరూపించే శిలాశాసనాలు కానీ వారు విదేశాలలో ప్రజలకు తెలిసినా లేదా తెలిపిన సాధారణ లేదా జాతీయ పేరును తెలుపవు. అందువల్ల ఈ దేశాన్ని అలాగే దాని ప్రజలను సూచించడానికి ఈ పదాన్ని ఉపయోగించిన పురాతన ఇరానియన్ల ఆవేస్తాలో Hindu అనే పదం మొదటిసారిగా వచ్చింది అనే వాస్తవం విస్మరించడానికి లేదు. అకస్మాత్తుగా ఈ పదాన్ని రూపొందించాల్సిన అవసరం వారికి లేదు. ఇది కేవలం వాయువ్య ప్రాంతాల నుండి ఆ దేశానికి వచ్చే ప్రయాణికులు దాటి వచ్చే ప్రధాన మైలురాయిగా ఉన్న ప్రధాన నది పేరు అయిన సింధు అనే పదాన్ని వారు ఉచ్చరించే విధానం. మొదటగా ఈ పదాన్ని సింధు నది పరిసర ప్రాంతాలకు ప్రజలకు ఉపయోగించినట్లు తెలుస్తుంది. కానీ కాలక్రమేణా ఇది ఈ దేశంలోని అన్ని ప్రాంతాలకు మరియు దాని ప్రజలందరికీ విస్తరించబడింది. ఈ పదం ఇరాన్కు, ఉత్తర పశ్చిమ దేశాలకు కూడా వ్యాపించింది. ప్రాచీన గ్రీకులు సింధు మరియు ఇండోయి అనే పదాలతో బాగా సుపరిచితులు. వారి ఉచ్చారణ విధానం సింధు మరియు సింధీలు. పురాతన అరబ్బులు, టర్కులు, మంగోలియన్లు బాగా తెలుసు. చైనీయులకు కూడా షింటూ వంటి వాళ్ళ స్వంత వైవిధ్యమైన పదం ద్వారా ఈ Hindu అనే పదం వారికి తెలుసు. ఆవేస్తా కాలం నుండి విదేశీయుల దృష్టిలో మాత్రమే Hindu అనే పదం జాతీయ అర్థాన్ని పొందిందని చెప్పవచ్చు. అదే సమయంలో పురాతన కాలంలో హిందువుల మధ్యతరగతి భేదాలు లేదా కులం భేదాలు లేదా మతంపరమైన వ్యత్యాసాలను ఈ పదం విస్మరించిందని గమనించవచ్చు. తమ చరిత్రలో ఏదో ఒక దశలో ప్రాచీన ఇరానియన్లు Hindu అనే పదాన్ని పూర్తిగా వివరణాత్మక అర్థంలో ఉపయోగించడం ప్రారంభించారని కూడా ఆధారాలు ఉన్నాయి. ఈ పదం వారు అవమానకరమైన రీతిలో వాడినట్లు తెలుస్తుంది. పండితులు పూర్తిగా లేదా పూర్తి ఖచ్చితంగా ఒకవైపు ఈ దేశంలోని వేదాలు మరియు మరోవైపు ఇరాన్ యొక్క ఆవేస్తాన్ల మధ్య విభేదాలు, అభివృద్ధి చెందిన స్వభావం గురించి చెప్పలేరు. ఈ ఇద్దరికి భాష, మతం, ఆచారాలు మరియు నైతిక నిబంధనల విషయాలలో చాలా కాలం పాటు చాలా సారూప్యతలు ఉండేవి. బాహ్లికా చుట్టుపక్కల ప్రాంతంలో ఒక మత సంస్కర్తగా జరత్రుస్తా ఎదుగుదలతో ఈ చీలిక ఉద్భవించిందని, ఇరాన్లో అకెమినిడ్ రాజవంశం అధికారంలోకి వచ్చే సమయానికి అది తీవ్రంగా మారిందని భావిస్తున్నారు. జొరాస్ట్రియనిజం ఇరాన్ యొక్క జాతీయ మతంగా మారిన తర్వాత ఇరానియన్లు హిందువులను దేవుని ఆరాధించేవారిగా హీనంగా చూసేవారు. వారి భాషలో దేవంటే దెయ్యాన్ని పూజించేవారు అని అర్థం. వారు అహురా అనే పదాన్ని వారి స్వంత దేవత కోసం ఉపయోగించారు. అదేనండి మన అసురా అని వాడతాం కదా, అది. ఇక్కడ ఇరానియన్లు దేవ్ అనే పదాన్ని దెయ్యాన్ని సూచించడానికి, అహురా లేదా అసురా అనే పదాన్ని దేవుణ్ణి సూచించడానికి వాడడం గమనార్హం. ఖురాసాన్ మరియు మధ్య ఆసియాలో బౌద్ధమతం వ్యాప్తి చెందడంతో ఇరానియన్లు హిందువులకు మరింత శత్రువులుగా మారారు. బుద్ధ లేదా భట్కి అంకితం చేయబడిన దేవాలయాల వల్ల దేవ్కి అంకితం చేయబడిన దేవాలయాలు మరుగున పడ్డాయి. ఇరానియన్లు బుద్ధుడిని బుద్ధ లేదా భట్ అని పిలుస్తారు. ఇస్లామీకరించబడిన అరబ్బులు ప్రవేశించే సమయానికి నల్ల ముఖం గల Hindu ఇరానియన్లకు భట్ ప్రాస్ట్గా ప్రసిద్ధి చెందాడు. భట్ ప్రాస్ట్ అంటే బుద్ధ లేదా భట్ని ఆరాధించేవాడు. నిజానికి Hindu అనే పదం ప్రాచీన పెహ్లవి నుండి అభివృద్ధి చెందిన పర్షియన్ భాష భాషలో బుట్రాప్స్ట్ అనే పదానికి పర్యాయ పదంగా మారింది. ప్రతి Hindu ప్రార్థనా స్థలాన్ని ఇప్పుడు బట్కానా, భట్ లేదా బుద్ధుని నిలయం అని కూడా వర్ణించారు. పర్షియన్ పరిభాషలో Hindu అనే పదంతో పాటు అనేక ఇతర అవమానకరమైన పదాలు ఉన్నాయి. అవి ఇటీవల కాలం వరకు పర్షియన్ నిఘంటువులో కొనసాగాయి. ప్రస్తుత సందర్భంలో సంబంధితమైనది ఏమిటంటే, Hindu అనే పదం ఇస్లామిక్ దండయాత్రలకు ముందే మతపరమైన అర్థాన్ని పొందింది. అయితే అది ఇరానియన్ల భాషలో మాత్రమే. దేవుని ఆరాధించేవారు అనేక ఆరాధనా విధానాలను కూడా అనుసరించేవారని వాస్తవం గురించి ఇరానియన్లకు ఎటువంటి జ్ఞానం లేదని మరొక్కసారి గమనించవచ్చు. పర్షియన్లకు హిందువులందరూ భట్ప్రాష్లే. జై శ్రీరామ్.